హలో అండి, welcome to another vlog. ఎలా ఉన్నారు అందరూ? సో ఈరోజు అయితే నేను ఈవినింగ్ వ్లాగ్ మీతో షేర్ చేసుకుంటున్నానండి. సమ్మర్లో ఒక రోజు అనమాట. ఇప్పుడు టైం అయితే ఈవినింగ్ 6 దాటిపోయింది. 6 లోపు అసలు బయటకు వచ్చే పరిస్థితే లేదనమాట. మేమైతే ఈవెన్ బాల్కనీలోకి గాలి కోసం రావడానికి కూడా ఛాన్సే లేదు. 6 తర్వాతే డోర్స్ తీసినా ముందు అయినా వెనకవైనా అలా ఉంది. ఎవ్రీ ఇయర్ హైదరాబాద్ నేను వచ్చిన ఈ 2 ఇయర్స్లో ఇంత వేడిగా ఇదే నేను చూడటం. లాస్ట్ 2 ఇయర్స్ అమీన్పూర్లో ఇంత వేడిగా అనిపించలేదు. నేను అనుకోవడం బాచుపల్లి వైపు మాత్రమే వేడిగా ఉందేమో అని అనుకున్నాను. బట్ హైదరాబాద్ అంతా ఈసారి 40+ ఉందన్నమాట ఎండ. సో ఇంకా ఈవినింగ్ స్నాక్స్ కింద ఫ్రూట్స్ అయితే తిన్నాము. తర్వాత ఇక్కడ శ్రీకర్ అయితే కర్సివ్ రైటింగ్ ఉంటుంది కదా, దానికి ఇంట్రడ్యూస్ చేశారనమాట గ్రేడ్ 1లో. అది ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాడు. సో యాక్చువల్గా ఏంటంటే తను స్క్రీన్ టైం అసలు చూడకూడదు వాళ్ళ స్కూల్ రూల్స్ ప్రకారం. కాకపోతే మేము తిరుపతిలో ఉన్నప్పుడు తనకి లాస్ట్ వర్కింగ్ డే అనమాట. టెక్స్ట్ బుక్స్ అన్నీ తెచ్చుకోవడానికి, బుక్స్ అన్నీ తెచ్చుకోవడానికి తనకి కుదరలేదు. సో ఇంక ఇలా పెట్టిస్తే దాన్ని ప్రాక్టీస్ అయితే చేస్తున్నాడు. సో తను యాపిల్ తింటానంటే యాపిల్ అయితే ఒకటి కట్ చేసి ఇచ్చేసాను. మేమైతే పొమోగ్రానైట్ తీసుకున్నాము, నేను అంజన్. యాక్చువల్గా ఫ్రూట్స్ మేము తక్కువ తింటాము. ఇంకా చెప్పాలి అంటే హెల్దీ ఆప్షన్స్ చాలా తక్కువ తింటామని చెప్తాను. బట్ ఏంటంటే ఈ సమ్మర్ అంతా చాలా అంటే మన కంట్రోల్లో ఉండట్లేదు. అందుకని చెప్పి ఫ్రూట్స్ ఇంక్లూడ్ చేయాలి అని డిసైడ్ చేసుకొని ముగ్గురం బాగా ఫ్రూట్స్ తినాలి అనేసి అయితే డిసైడ్ అయ్యాము. ముందు ఈ సమ్మర్ అంతా తర్వాత ఏమైనా కానివ్వండి అని. తర్వాత అయితే నేను ఇక్కడ కాఫీ తాగుతున్నాను. అలాగే శ్రీకర్ స్కూల్లో కూడా ఫ్రూట్స్ కొన్ని ఫుడ్లో కొన్ని ఏంటంటే మ్యాండేటరీ అనమాట. బాబు ఖచ్చితంగా తినాలి అని చెప్పేసి, బాబు తినాలి అంటే ముందు మీరు ఇంట్లో తినాలి అని చెప్పేసి మాకు అట్లా గైడ్ లైన్స్ ఉన్నాయన్నమాట. సో మ్యాచ్ అయితే వస్తుంది ఈడెన్ గార్డెన్స్లో, Kolkata Knight Riders versus Delhi Capitals. Obviously Kolkata వాళ్ళే గెలిచారు. కాకపోతే ఈడెన్ గార్డెన్స్ అనేది ఒక వైబ్ అనమాట. యాక్చువల్గా నేను ఒక 3 టైమ్స్ అనుకుంటా కలకత్తాలో ఉన్నప్పుడు మ్యాచ్ అయితే చూసాను ఈడెన్ గార్డెన్స్కి వెళ్ళి. ఈరోజు మధ్యాహ్నం అయితే లంచ్లోకి పులిహోర ఇంకా దద్దోజనం చేసుకున్నాము. అంటే ఏం చేసుకున్నా ఎంత మంచి టేస్టీ ఫుడ్ చేసుకున్నా కూడా తినేలాగా ఉండట్లేదు. ఎందుకంటే వాటర్ ఎక్కువ తాగేస్తున్నాము, ఆ వేడికి తినే టైంకి ఏమీ తినాలనిపించట్లేదు. మాకే అలా ఉందో అందరికీ అలాగే ఉందో నాకు అర్థం కావట్లేదు. నార్మల్గా కూడా కంపేర్ చేసుకుంటే సమ్మర్లో కొంచెం తక్కువ తింటాము ఎవరైనా కూడా, ఈ ఎండకి వాటర్ అంతా తాగేసేలాగా. ఇంకా ఈవినింగ్ డిన్నర్లోకి ఏం తిందాము అని అంటే మా వాళ్ళు చికెన్ సలాడ్ అన్నారు. సరేనని చెప్పి ఇంకా బోన్లెస్ చికెన్ అయితే ఆర్డర్ చేశాను. ఇక్కడ నుంచి నాన్ వెజ్ ఉంటుంది, వెజిటేరియన్స్ ఎవరైనా ఉంటే కనుక స్కిప్ చేసేయచ్చు. సో సలాడ్స్ ఎప్పుడు మనకి అంటే హెల్దీ ఆప్షన్ అనమాట. లైక్ ఇప్పుడు హై ప్రోటీన్గా తీసుకోవాలి అని అంటే కనుక నార్మల్గా బ్రేక్ఫాస్ట్లో తీసుకున్నా, లంచ్లో తీసుకున్నా, డిన్నర్లో తీసుకున్నా కూడా ఓకేలే. కానీ దీనిలో అంటే 2 ఆప్షన్స్ ఉంటాయి. ఆ 2 ఆప్షన్స్ కూడా నేను చెప్తాను. ముందుగా అయితే చికెన్ క్యూబ్స్లా కట్ చేసేసుకొని నేను దానికి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా సాల్ట్, కారం మాత్రమే యాడ్ చేశాను. జస్ట్ 5 మినిట్స్ మ్యారినేట్ సరిపోతుంది. తర్వాత ఇంకా సన్ఫ్లవర్ ఆయిల్లో ఇది ఫ్రై చేస్తున్నాను అనమాట. యాక్చువల్గా ఇక్కడ నాకు కొంచెం ఆయిల్ ఎక్కువ పడింది, ఇంత ఆయిల్ తీసుకోవాల్సిన అవసరం లేదు. నేను అరౌండ్ 500 గ్రామ్స్ తీసుకున్నాను చికెన్. మీరైతే ఆయిల్ కొంచెం తక్కువ వేసుకోండి. యాక్చువల్గా ఏంటంటే దీన్ని బాయిల్ చేసేసి సాల్ట్ ఇంకా పెప్పర్ వేసేసి చికెన్ని మొత్తం బాయిల్ చేసేసి తర్వాత దాన్ని పీసెస్గా కట్ చేసి ఆ సలాడ్ కూడా చేసుకోవచ్చు. దానిలో ఏంటంటే అసలు కంప్లీట్గా హెల్దీయెస్ట్ ఆప్షన్ అనమాట. బ్రేక్ఫాస్ట్ కింద చాలా బాగుంటుంది అది. లంచ్ బాక్స్ రెసిపీ కూడా మనకి దానిలో ఇంకా ఆయిల్ అనేది ఉండదన్నమాట. అది కూడా చాలా బాగుంటుంది. ఇంకోసారి ఎప్పుడైనా చూపిస్తాను. చాలాసార్లు కలకత్తాలో ఉన్నప్పుడు చేసి చూపించాను. అది ఇంకా సింపుల్ అనమాట ఆ రెసిపీ అయితే. సో ఇప్పుడు వీటిలో మనం పాన్ ఫ్రై అంటాం మనం, మామూలుగా అయితే చాలామంది సాటే అంటారు. సో ఆ ఫ్రై ఆయిల్ తక్కువగా చేసుకొని, ఇది మనకి నార్మల్గా మరీ క్రిస్పీ అయితే కూడా బాగోదు, అంటే కుక్ అయితే చాలు అన్నట్టుగా. సో ఇది మనకి సిమ్లో పెట్టి చేసుకుంటే బాగానే వస్తూ ఉంటుంది. మా కిచెన్లో ఇక్కడ నుంచి ఉంటే టీవీ కనిపిస్తుంది అనమాట హాల్లో. సమ్మర్లో ఐపీఎల్ వైబ్, ఐపీఎల్ లేకుండా సమ్మర్ లేదు, సమ్మర్ లేకుండా ఐపీఎల్ లేదు. సో చూడకుండా ఉండలేము ఎంత ఇది అనుకున్నా. మామూలుగా కూడా కొంచెం క్రికెట్ పిచ్ ఉంది. సో that మా హస్బెండ్ కూడా బాగా చూస్తారు. సో ఇద్దరం బాగా చూస్తాం అనమాట. శ్రీ పెద్ద టీవీ ఎంతసేపు చూసినా మార్నింగ్ నుంచి సో 7 కల్లా మాకైతే రిమోట్ ఇచ్చేసి తను ఏమైనా వర్క్ చేసుకోవడం లేకపోతే తన రూమ్లో టీవీ చూడటము చేసేయాలి. ఇది డే 1 నుంచి రూల్ అనమాట. మార్చిలో స్టార్ట్ అయింది కదా ఐపీఎల్, అప్పటి నుంచి. సో ఇక్కడైతే ఫ్రై అవుతూ ఉన్నాయి. ఈలోపు లైటూస్ ఆర్డర్ చేశాను. సలాడ్స్కి ఎప్పుడు లైటూస్ అనేది మ్యాండేటరీ అనమాట. దీనిలో రకాలు ఉంటాయి. నేనైతే నార్మల్ బేసిక్ తీసుకున్నాను అనమాట. దీన్ని ఇప్పుడు కట్ చేసి పెట్టేసుకుంటే ఈ చికెన్ అయ్యేలోపు వీటిని కలిపేసుకోవచ్చు అని చెప్పేసి మీకు నచ్చినట్టు కట్ చేసుకోవచ్చు, పొడవుగా చిన్నగా అలాగా. నేనైతే అన్ని పీసెస్ మీడియంగా కట్ చేస్తున్నాను. నాకు సలాడ్ తినేటప్పుడు ఇలా తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. యాక్చువల్గా మీరు ఈ రెసిపీ అంటే మీరు చేసుకుని తింటే కనుక మీకు సబ్వే అలవాటు ఉండుంటే సబ్వేలో సేమ్ రెసిపీ ఉంటుంది. అంటే చికెన్ సలాడ్ మనం ఆర్డర్ చేసుకుంటే సేమ్ ఇలాగే వస్తుందన్నమాట. ఇంకా మీకు నచ్చిన వెజిటబుల్స్ ఏమైనా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ టమాటో ఇంకా లేటస్ ఇంకా ఆనియన్స్ అయితే ఎక్కువగా తింటాం మేము. సో ఆనియన్స్ అయితే తీసుకున్నాను. మీరు ఇట్లా ఎందుకు అనుకుంటే చాపర్ ఉంటుంది కదా, మీరు ఏదైనా మినీ చాపర్లో వేసుకుని చాప్ చేసేసుకున్నా ఇంకొంచెం బాగుంటుంది. నేను కొంచెం తగలాలి అని చెప్పేసి ఇవన్నీ మీడియంగా కట్ చేయడానికి నార్మల్గా అయితే కట్ చేస్తున్నాను. ఇంకా ఆనియన్స్ నేనైతే కొంచెం ఎక్కువే తీసుకున్నాను, మీరు మీ టేస్ట్ని బట్టి తీసుకోవచ్చు. ఇది చాలా లైట్గా ఉంటుంది, హెల్దీయెస్ట్ ఆప్షన్ అనమాట.
నాన్ వెజిటేరియన్స్కి అంటే యూజువల్గా మనం చికెన్ డీప్ ఫ్రై కానీ లేకపోతే బిర్యానీలో కానీ లేకపోతే అంటే చికెన్ పకోడా 65 ఇలా తీసుకుంటాం కదా, ఇదేంటంటే దానికి ఆపోజిట్ వెర్షన్, కొంచెం హెల్దీయెస్ట్ అనమాట. నేను చెప్పినట్టు బాయిల్ చేసి తినేదైతే ఇంకా అసలు దాన్ని కొట్టిందే లేదు. నేను యాక్చువల్గా నైట్ 1:30 తర్వాత వాయిస్ ఓవర్ చెప్తున్నాను, అయినా కూడా మాకు డిస్టర్బెన్స్ ఉంది. సో మార్నింగ్ అంతా కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతూ ఉంటుంది, సో డిస్టర్బెన్స్ ఉంటుంది. సో ఇప్పుడైతే కుక్కల సౌండ్ వినిపిస్తూ ఉంది, సారీ దానికోసం అయితే. ఇట్లా నేనైతే ఇట్లా సన్నగా పొడవుగా కట్ చేస్తున్నాను, మీరైతే మీకు నచ్చినట్టు కట్ చేసుకోవచ్చు. సో ఎంతమందికి ఇష్టం సలాడ్స్ తినడం? మీరు సేమ్ ఇది సలాడ్ కలిపేసిన తర్వాత బ్రెడ్ ఉంటే మీ దగ్గర శాండ్విచ్ బ్రెడ్ ఉంటే దాన్ని శాండ్విచ్ మీద పెట్టేసుకుని మీరు ఒక్కసారి శాండ్విచ్ మేకర్లో పెట్టేశారంటే శాండ్విచ్లో కూడా తినేయచ్చు. లేదు అంటే చపాతీ ఉందంటే ర్యాప్ లాగా పెట్టేసుకోవచ్చు. లేదంటే టాకోస్ ఉన్నాయనుకోండి, రెడీమేడ్ టాకోస్ ఉంటే దానిలో కూడా ఫిల్లింగ్ లాగా పెట్టుకుని తినేయచ్చు. సో అప్పుడు ఏంటంటే టమాటో అనేది కొంచెం ఎక్కువ పడుతుంది అనమాట. హోప్ ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. చాలా రోజుల తర్వాత నేనైతే వ్లాగ్ చేస్తున్నాను, అంటే అనిపించింది ఈరోజు ఎందుకు వ్లాగ్ చేద్దాము అని చెప్పేసి. సో ఇక్కడైతే చికెన్ కూడా ఫ్రై అయిపోయింది ఆల్మోస్ట్. ఇంత నూనె ఉండిపోయిందని ఏమీ మీరు ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు, అది తీసుకుంటుంది. సో నేనైతే కొంచెం ఎక్కువే వేసాను. ఇక్కడ నేను కొంచెం ధనియాల పొడి తర్వాత కెబాబ్ మసాలా ఉంటుంది కదా, 65 మసాలా, అది యాడ్ చేస్తున్నాను. యాక్చువల్గా అది హెల్దీ కాదు, టేస్ట్ కోసం ఎన్హాన్స్ అవడం కోసం యాడ్ చేశాను అనమాట. అది చల్లారాక కలపాలి కదా, చల్లారేలోపు శ్రీకర్కి అయితే ఇక్కడ స్నానం చేయించేసాను. పాపం నైట్ ఏంటి తలస్నానం అనుకుంటే ఎప్పుడు చెమట పడితే అప్పుడు తలస్నానం చేయించమని అడుగుతాడు పాపం. అసలు స్వెట్ ఊరికే పట్టేస్తుంది అనమాట. రెండు ఫ్యాన్లు తిరుగుతున్నా, కూలర్ తిరుగుతున్నా, అన్నీ తిరుగుతున్నా కూడా తనకి స్వెట్ అయితే వచ్చేస్తూ ఉంటుంది. అమ్మ తలస్నానం చేస్తాను అంటే చేపించేసాను. సో ఇక్కడ హెయిర్ ఆరపెడుతున్నాను అనమాట, మళ్ళీ జలుబు చేస్తుంది కదా నైట్ టైము, అందుకని. ఇంకా అక్కడ ఐపీఎల్ చూస్తున్నాం కదా, ఆయన అయితే ఆయన రూమ్లో సెటిల్ అయ్యాడు అనమాట. ఇంకా రాసుకోవడం, ప్రాక్టీస్ చేయడం అంతా అయిపోయింది. సో దాని గురించి. సో ఇంకా ఈలోపు చికెన్ అయితే చల్లారిపోయింది. ఇప్పుడు నేను దానికోసం కొంచెం పెరుగు తీసుకున్నాను. పెరుగులో సన్నగా కట్ చేసిన వెల్లుల్లి ముక్కలు, ఇంకా మిరియాల పొడి, ఇంకొంచెం సాల్ట్ ఇది వేసి మిక్స్ చేస్తున్నాను. ఇది ఇంట్లో పెరుగు అవడం వల్ల చాలా గట్టిగా ఉంది. మీరు ప్యాకెట్ పెరుగు తీసుకుంటే ఇంకొంచెం టెక్చర్ వస్తుంది అనమాట. సో ఇప్పుడు ఫ్రై చేసుకున్న చికెన్ పీసెస్ అన్నీ ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకొని, ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాను కదా నేను లేటెస్, టమాటో, ఆనియన్ ఇవన్నీ కూడా ఇందులో వేసేస్తున్నాను. వేసేసి ఇప్పుడు ఈ మిరియాలు పెరుగు కలుపుకున్నాను కదా, ఇది వేసేసి దీనిలో లెమన్ జ్యూస్ యాడ్ చేస్తున్నాను. లెమన్ లేదు, ప్యాకెట్ ఉంటే అది వేస్తున్నాను, మీరు ఫ్రెష్ లెమన్ వేసుకోవచ్చు. యాక్చువల్గా ఇక్కడ వరకు కలిపేస్తే హెల్దీయెస్ట్ ఆప్షను. ఇదేంటంటే మేయో ఇదంతా కూడా టేస్ట్ ఎన్హాన్సింగ్ చేయడానికి. డైట్ ఫాలో అవ్వాలి అంటే ఇక్కడ వరకేనమాట. ఈ మేయోలు ఇవేమీ వేసుకోకూడదు, జస్ట్ మేము టేస్ట్ కోసం తింటున్నాం కాబట్టి మేయో కూడా వేసేసి నేనైతే మిక్స్ చేసేసాను. మిక్స్ చేసిన తర్వాత ఇలా ఉంది.
మీకు తింటుంటే చాలా బాగుంటుంది. మీరు అంటే సలాడ్స్ టేస్ట్గా ఉండవు అని మనం అంటే ఒక మన బ్రెయిన్లో ఒక ఫీలింగ్ ఉంటుంది, అలాంటి ఫీలింగ్ ఏమి ఉండదు. ట్రస్ట్ మీ, చాలా టేస్ట్గా ఉంటుంది. సో ఎవరైనా నాన్ వెజిటేరియన్స్ చూసి సలాడ్స్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఖచ్చితంగా ట్రై చేయండి. రెసిపీ అయితే చాలా బాగుంటుంది. చెప్పాను కదా, మీరు సబ్వే కనుక ట్రై చేసి ఉంటే సబ్వేలో చాలా వరకు సబ్లో పెట్టే స్టఫ్ కానీ లేకపోతే పర్టికులర్గా చికెన్ సలాడ్ అని వాళ్ళు అమ్ముతారు. అందులో మాత్రం సేమ్ ఇలాంటి రెసిపీ అంటే సేమ్ ఇదే అని చెప్పను, వాళ్ళు ఏవో సీక్రెట్ మసాలాస్ సమ్ ఎన్హాన్సర్స్ వాడతారు. ఇదంతా మనం న్యాచురల్ కాబట్టి మ్యాక్సిమం ఇలాగే ఉంటుంది, టేస్ట్ దగ్గరగా ఉంటుంది అని చెప్తున్నాను అనమాట. సో సలాడ్ అయితే రెడీ అయిపోయింది. సో ఇంకా తినేయడానికి రెడీగా ఉన్నాము. ఏమైంది అంటే సలాడ్ తింటున్నప్పుడు నేను కలుపుతున్నప్పటికే మా కిచెన్ వైపు ఫేజ్ కరెంట్ పోయింది. సరే అని చెప్పి వీడియో డైనింగ్ టేబుల్ దగ్గర చేశాను. ఇక తినడం స్టార్ట్ అయిన తర్వాత మొత్తం కరెంట్ అంతా పోయిందనమాట. ఏం చేయాలో తెలియలేదు, సడన్గా చీకటి అయిపోయింది. సో మాకు అపార్ట్మెంట్కి బ్యాకప్ ఉంది కానీ లోపలికి లేదనమాట. సో మేము పెట్టుకుంటే ఇన్వర్టర్ అట్లా పెట్టుకోవాలి. అమీన్పూర్లో ఎప్పుడూ అవసరం లేదని చెప్పి ఇక్కడ ఏం కొనలేదు. ఇది కూడా ఫస్ట్ టైం అనమాట ఇక్కడికి వచ్చాక ఇలా జరగడం. ఒక 2 అవర్స్ అయితే కరెంట్ పోయింది, 12కి అట్లా వచ్చిందనమాట. సో బయట బాల్కనీలోకి వచ్చి కూర్చున్నాము, ఏమైనా గాలేస్తుందేమోనని చెప్పి. మొత్తం అందరికీ పోయింది కదా, అందరూ పాపం అట్లనే బయట మాటలు వినిపిస్తూ అట్లా ఉన్నాయి. కొంతమంది ఆల్రెడీ బ్యాకప్ ఉన్న వాళ్ళు పడుకున్నారనమాట. మా ఎదురుగుండా శ్రీ చైతన్య క్యాంపస్ ఉంటుంది, నీట్ క్యాంపస్, అక్కడ లైట్స్ కనిపిస్తున్నాయి కదా, వాళ్ళైతే జనరేటర్ ఆన్ చేశారు. సో ఇంకా ఇక్కడ కూర్చున్నాము. చందమామ అయితే చాలా బాగా అనిపిస్తూ ఉంది. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ చూసిన తర్వాత అర్థమైంది ఇంకా కరెంట్ ఇప్పుడు రాదులే అని చెప్పి. ట్విట్టర్లో ట్యాగ్ చేసాము బాచుపల్లి ఇది ఇది, అయినా కూడా అదేంటో డిస్ప్లే అవ్వలేదు, ఎవరివి ట్వీట్స్ లేవు. ఓకే ఇప్పుడు బాగు చేస్తారా లేదా అని చెప్పేసి ఇంక ఇక్కడ ఒక బాల్కనీలో ఒక బొంత వేసేసుకొని కూర్చున్నాం అనమాట. వేడిగా ఉంది కిందంతా, సరే చూద్దాం కొంచెం సేపు అని అలా కూర్చున్న తర్వాత ఎట్టకేలకి 2 అవర్స్ తర్వాత కరెంట్ వచ్చింది. శ్రీకర్కి చిన్నప్పుడు మేము డాబా మీద పడుకునే వాళ్ళం ఫ్యాన్ లేకుండా, ఇలా కరెంటు పోతే అని చెప్తే ఎంత ఆశ్చర్యపోయాడంటే, ఎవరైనా అలా డాబా మీద పడుకుంటారా ఫ్యాన్ లేకుండా, దోమలు కుట్టేస్తాయి కదా అని చెప్పేసి. వాళ్ళకి మనకి ఎంత తేడా ఉందో. సో ఈ రోజైతే కుండ తీసుకొచ్చాం అనమాట. కొంచెం సేపు నానబెట్టమన్నారు. సో ఒక 6 అవర్స్ 7 అవర్స్ నానబెట్టాము. ఇంకా రేపటికి ఎండుతుంది కదా అని ఇంకా నీళ్ళు పారబోసేసి ఇలా పెట్టామన్నమాట. ఫ్రిడ్జ్లో వాటర్ తాగుతుంటే ఏంటంటే ఇంకొంచెం ఎక్కువ వేడి చేసినట్టు అనిపిస్తూ ఉంది ఈ వేడికి. సో మా పెళ్ళైనాక ఇది ఫస్ట్ కుండ, మేమైతే ఎప్పుడూ ట్రై చేయలేదు కుండలో వాటరు. పెళ్ళికి ముందు ఒకే ఇంట్లో ఉండేది, కానీ ఇప్పుడు అందరికీ ఫ్రిడ్జ్లో వచ్చిన తర్వాత కుండ తక్కువే వాడుతున్నాం, కానీ ఈ ఇయర్ వాడాలి అనిపించింది అనమాట. అందుకే వెళ్ళి తెచ్చుకున్నాము. సో శ్రీకర్కి కుండలో వాటర్ తాగేవాళ్ళం, డాబా మీద పడుకునే వాళ్ళం, కరెంట్ ఉండేది కదా అని చెప్తుంటే ఎంత ఆశ్చర్యంగా ఫీల్ అయ్యాడో.
సో ఇంకా కరెంట్ వచ్చేసిన తర్వాత ఆ కుండ వీడియో అదంతా తీసిన తర్వాత ముందైతే కిచెన్ క్లీన్ చేసేసాను. కిచెన్ ఎప్పుడు నీట్గా ఉండాలి నాకు. మార్నింగ్ లేచి టీ పెట్టాలి అంటే ముందు కిచెన్ నీట్గా ఉండాలి, లేకపోతే బ్రెయిన్ పనిచేయదనమాట. అన్నిసార్లు ఇంత నీట్గా ఉంచుకోవడం అవ్వదు, కొన్ని కొన్నిసార్లు ప్రాణం బాగోకపోతే నేను కూడా చేయను కానీ బట్ స్టిల్ మ్యాక్సిమం నైటే అంతా చేసుకోవడానికి ఇష్టపడతాను. సో ఇంకా స్నానం చేయడం కూడా అయిపోయింది, చక్కగా ఫ్రెష్ అయిపోయి పడుకుందామని. ఇంకా శ్రీకర్ నేను ఏంటంటే స్టోరీస్ ఏదన్నా చెప్పుకుంటూ అలా పడుకుంటాము. ఇప్పుడు ఆ రామాయణం గురించి తెలుసుకోవడానికి చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాడనమాట ఈ బుక్ కొన్న దగ్గర నుంచి. సో ఇంకా అందులో ఏదో ఒక పేజ్ సెలెక్ట్ చేసుకుంటాడు, ఆ స్టోరీ అంతా నేర్చుకుని దాని గురించి ఏవో ఒకటి కబుర్లు చెప్పుకుంటూ లేకపోతే సాంగ్స్ పాడుకుంటూ అలా పడుకుంటాం. ఆల్రెడీ మా హస్బెండ్ పడుకుని పోయారు, నేను శ్రీకరే ఉన్నాం అనమాట. చాలా రోజుల తర్వాత వ్లాగ్ చేశాను నేను, నాకు చాలా హ్యాపీగా అనిపించింది. వ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you so much for watching. Pallavi signing off.